అంబేద్కర్ కోనసీమ జిల్లా ద్రాక్షారామ భీమేశ్వర స్వామి ఆలయంలో హీరో ప్రభాస్ పెద్దమ్మ శ్యామలాదేవి హీరో ప్రభాస్ పెళ్లి కోసం ప్రత్యేక పూజలు చేశారు. డార్లింగ్ పెళ్లిపై ఆమె మాట్లాడారు. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదన్నారు. శివుడు అనుగ్రహిస్తే ప్రభాస్ పెళ్లి త్వరలోనే జరుగుతుందని శ్యామలాదేవి తెలిపారు.
శ్రావణ సోమవారం రోజు దర్శనం చేసుకుంటే ఎంతో మంచిదని వారు చెప్పడం జరిగింది. ఈరోజు తల్లి ఆజ్ఞ తండ్రి ఆజ్ఞ ఉండటం వల్ల నేను వచ్చిన దర్శనం చేసుకుని వెళ్ళాను. అంటే కృష్ణరాజు గారితో రావడం ఎప్పుడూ అలవాటు, పెద్దనే రావడం బాధగా ఉన్నా ఇద్దరం కలిసి నేనుగానే వచ్చి ఇంకిద్దరం ఒకటే అని దర్శనం చేసుకోవడం జరిగింది. చాలా బాగా తలపురాణం అందరికీ తెలిసిందే, మహానుభావుడు ఈ కలియుగంలో ప్రత్యక్ష దైవం ఆయన ద్రాక్షారామ భీమేశ్వర స్వామి. ఎప్పుడు కూడా కృష్ణరాజు గారి చరిత్ర చెప్పేవారు నాకు ఇంత తండ్రి గురించి. దేవ నిర్మాణం అనేవారు, ఇది ఎవరో సామాన్యులు కట్టిన నిర్మాణం కూడా కాదండి, అంత నిదర్శనమైన దేవాలయం ఈ ద్రాక్షారం భీమేశ్వర స్వామి పుణ్యఫలం. చాలా సంతోషంగా ఉంది.
అమ్మ ప్రభాస్ గారి గారి గురించి పూజలు.
ఆ- ఆలయంలో అమ్మవారికి స్వామివారికి ప్రభాస్ కోసం అర్చనలు పూజలు చేసినట్టున్నారు కదా, అది ఎందువల్ల చే- ఎందుకు చేశారు ఏంటి?
బాగా చాలా బాగా జరిగింది. అంటే అంటే మన కర్తవ్యం ఏంటంటే భగవంతుడికి ఏమి చెప్పక్కర్లేదు. చాగంటి కోటేశ్వరరావు గారు చెప్తారు, మనం భక్తితో ఆయనకి నమస్కరిస్తే నాకు ఏం కావాలి ఏం చేయాలి అనేది ఆయనకు తెలుసు కాబట్టి ఆయన అన్నీ చేస్తాడు. నేను మనస్ఫూర్తిగా తల్లిదండ్రులు దండం పెట్టుకున్నాను, ఆయనే చూసు.
ప్రభాస్ గారికి ఏం కావాలని కోరుకున్నారు దేవుడిని?
అది మీ అందరికీ తెలిసిన విషయమే కదా, ప్రభాస్ గారు ప్రభాస్ గారు పెళ్లి గురించేగా మీ అందరూ అడిగేది.
అల్లే మీ మీ నో మీ నోట
తప్పకుండా బాబుకి పెళ్లి చేయాలని మాత్రం మనస్ఫూర్తిగా ఆ పార్వతీ పరమేశ్వరుని నేను కోరుకున్నాను.
ఈ సం- ఈ సంవత్సరం చేస్తాను ప్రభాస్ గారికి పెళ్ళండి.
అంటే అది శివుడు ఆజ్ఞలో ఎందుకు చీమైనా కుట్టదంటారు కదా, భగవంతుడి ఆజ్ఞ ఆయన ఎప్పుడు ఏ రోజు అనుకుంటాడు ఆ రోజు జరుగుతుంది.